Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు హోపోనోపోనో హీలింగ్ పవర్ కలిగిన వ్యక్తిని, సెలబ్రిటీ కోచ్. మనం కోరుకుంటున్న ప్రతి కోరిక, మీరు ఏదైతే ఆశిస్తున్నారో, ఏం కావాలని ఈ ప్రపంచంలో నుంచి మీరు ఎలా ఎదగాలనుకుంటున్నారో అవన్నీ కూడా మీకు అనంత విశ్వశక్తి చాలా సులభంగా మీరు పొందేలాగా ఈ ప్రపంచాన్ని చైతన్యపరచమని అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, విజయవాడ ఆదివారం నాడు రేపు 11వ తారీఖు విజయవాడలో ఒక స్టార్ హోటల్లో ఉదయం నుంచి సాయంత్రం దాకా మనం ధనవంతుల క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఒకరోజే టైం ఉంది కాబట్టి ముందుగా ఎన్రోల్ చేసుకోండి. అప్పుల నుంచి బయటపడడానికి, కొత్త జీవితం జీవించడానికి, బాధల నుంచి విముక్తి పొందటానికి, అనారోగ్యం నుంచి ఆరోగ్యకరంగా మారటానికి ఇంకొన్ని రహస్యాలు, సీక్రెట్స్ ఉంటాయి. డైరెక్ట్ గా మెడిటేషన్ చేయించడం ఉంటుంది, విజువలైజేషన్ గురువు ద్వారా చేయించడం ఉంటుంది, కొన్ని పర్సనల్ టెక్నిక్స్ ఉంటాయి. మనం డే మొత్తంలో ఎక్కడ తప్పులు చేస్తున్నాము, సరిగ్గా చేస్తున్నామా లేదా, మనం వీడియోస్ చూస్తున్నాం కానీ మన కోసం సపరేట్ గా విడిగా జనరల్ గా చెప్పేది కాకుండా మరి కొన్ని పర్సనల్స్ ఉంటాయి. ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క రకంగా బాధపడుతూ ఉంటారు. ఇలా ఎలా చేస్తే బాగుంటుంది, ఇంకా బెటర్ గా గొప్పగా, ఎక్కడో మిస్టేక్స్ చేస్తూ ఉంటాం, ఏదో ఆలోచిస్తూ ఉంటాం. అలా కాకుండా కరెక్ట్ గా ఎలా చేయాలి, కరెక్ట్ గా చేసే విశ్వం ద్వారా అద్భుతాలు ఎలా చూడాలి, అనేక విషయాలు ఇందులో ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్పుల నుంచి బయటపడాలి, సులభంగా డబ్బును కోరుకోవాలి, అవకాశాలు మన దగ్గరికే రావాలి అంటే అది ఎలా జరుగుతుంది, ఏం చేయాలి, ఎలాంటి శ్రద్ధ పెట్టాలి, వీటన్నిటి కోసం ఆ క్లాస్ లో ప్రత్యేకంగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా బుక్ చేసుకోవాలి. అలాగే మన personal classes, meditation classes, online classes, direct గా వచ్చే వాళ్ళు కూడా మనం క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. దేనికి ఏదైనా పర్సనల్ గా 1 to 1 కానీ, ఇంకా బిజినెస్ గురించి కానీ అనేక రకాలుగా ఏ ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటికీ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకుని క్లాస్ కి డైరెక్ట్ గా రావచ్చు. అలా ఆ నెంబర్ లో కాంటాక్ట్ చేయండి. సబ్జెక్ట్ లోకి వెళ్తే, ఈ డబ్బుని ఆకర్షించటంలో, ఆరోగ్యకరంగా జీవించటంలో, కోరుకున్న వాటిని పొందటంలో ఎలాంటి అడ్డంకులు ఎదురవుతా ఉంటాయి అంటే, మనం జీవిస్తున్న ప్రదేశం కూడా కారణమవుతుంది, మనం చేస్తున్న సావాసం కూడా కారణమవుతుంది, మనం చూసే ఆ ప్లేసెస్, సావాసం చేసే మనుషులు, కుటుంబము, మన చుట్టూ ఉన్నటువంటి ఆ మానవ సంబంధాలు, మనుషులే, ప్రకృతి గాని అంతా కూడా కారణమవుతుంది. అంటే మనం ఏం చూస్తామో, ఏం ఆలోచిస్తామో, ఏం మాట్లాడతామో వాటిని పొందుతాం. సో అలా కాకుండా ఆ విశ్వ సూత్రాలు, విశ్వ రహస్యాలు కొన్ని వాటినే పాటించడం ద్వారా, మిగతా వదిలేయటం ద్వారా సులభంగా లైఫ్ ఎలా చేంజ్ అవుతుంది. సపోజ్ మీరుంటున్న ఏరియా స్లమ్ ఏరియానో బాగాలేదనుకోండి, చూడటానికి నచ్చట్లేదు మీకు మనుషులు అదంతా కూడా, మీరు ఎక్కడుంటే బెస్ట్, ఏ ప్లేస్ లో ఉంటే, ఏ మెట్రో సిటీలో, ఏ అందమైన ప్లేస్ లో ఉంటే మీరు సంతోషంగా ఉంటారు. ఆ ప్రకృతి అందచందాలు, ఆ మనుషులు రెస్పెక్ట్ గా మాట్లాడటాలు, ఆ కళాకాంతితో దర్జాగా జీవించే విధానం, అదంతా మీరే మనసులో సృష్టించాలి. ఇది మొదటిది. మనం ఏం చేస్తాం, ఆ ఏరియా నాకు నచ్చట్లేదు, ఇక్కడంతా మాట్లాడే తీరు నచ్చట్లేదు, బిహేవియర్ నచ్చట్లేదు, తెల్లారు లేస్తే గొడవలు, లేకపోతే చూడటానికి కూడా వాతావరణం బాగాలేదు అనుకోండి. ఆ బాగోలేని దాన్ని మనం కంప్లైంట్ చేయకుండా, ఏమి మాట్లాడకుండా, అప్పటి వరకు ఆ ఉపయోగపడిన ఆ ప్లేస్ కి, ఆ ఇంటికి, ఆ మనుషులకి thank you చెప్పేసేసి, ఇప్పటి వరకు నాకు ఈ విధంగా ఇక్కడ సౌకర్యం కలిగించినందుకు ఈ మనుషులకి, ఈ ప్రకృతికి, ఈ ఇంటికి, ఈ వాతావరణానికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను, thank you, మీ పట్ల నేనేమో తెలియక తప్పులు చేస్తే క్షమాపణలు చెప్తున్నాను, I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పేసి మంచిది, బాగుండేది, బ్యూటిఫుల్ గా ఉన్న ప్లేస్ తో సహా, ఇల్లుతో సహా, ప్రకృతితో సహా, మనుషులతో సహా, వాతావరణంతో సహా ప్రేమతో కోరుకోవాలి. This the most important. మనం ఏం చేస్తాం, ఆ ప్లేస్ ని, ఆ మనుషుల్ని కంప్లైంట్ చేస్తూ ఉంటాం. ఇక్కడ మీకు అర్థం కాని, అందుకే గురువు లేని విద్య గుడ్డిదని. ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, నాకు అక్కర్లేదు, నాకు ఇది వద్దు, ఇక్కడ నచ్చలేదు, ఈ మనుషులు నచ్చలేదు, ఈ ఇల్లు నచ్చలేదు, ఈ రిలేషన్ నచ్చలేదు అంటాం. విశ్వానికి ఏమర్థం అవుతుంది? మీరు ఎమోషనల్ అయిపోయి చిరాకు పడిపోతా ఉంటే దాన్ని కావాలనుకుంటున్నారు అనుకుంటది. ఇక్కడ చాలా ఇంపార్టెంట్. అదే ఎక్కువ వస్తా ఉంటే చూడండి, కావాలంటే ఎవరైతే ఇరిటేట్ అవుతూ ఉంటారో, ఎవరైతే కంప్లైంట్ చేస్తుంటారో, ఎవరైతే నాకు ఇక్కడ నచ్చలేదు అంటుంటారో దాన్నే పొందుతారు. కంప్లైంట్ ఆకర్షిస్తుంటారు, ఇరిటేషన్ అవుతూ ఉంటారు, దాన్ని కోరుకుంటున్నారు అనుకుంటుంది యూనివర్స్. ఇక్కడ చాలా మంది టైం వేస్ట్ అయిపోవడానికి కారణం అదే. ఇది నిజమనుకుంటారు, వాళ్ళకి తెలిసిన జ్ఞానం ప్రకారం నేను వద్దంటున్నాను, ఈ చుట్టాలు వద్దంటున్నాను, ఈ బంధువులు వద్దంటున్నాను, ఈ రిలేషన్ వద్దంటున్నాను, ఈ ఇల్లు నాకు నచ్చలేదు అంటున్నాను, ఈ ప్లేస్ నాకు నచ్చలేదు అంటున్నాను. కానీ విశ్వంలోకి ఎలా వెళ్తాయంటే దీని పట్లే ఫోకస్ చేస్తూ ఉంటారు మీరు. వద్దు వద్దు వద్దు, అక్కడ కావాలని అర్థమవుతుంది, అక్కడే ఉంచేస్తుంది. అలా కాకుండా ఆ కలిగి ఉన్న ప్రతి దానికి thank you చెప్పి, మన సైడ్ నుంచి తప్పులుండే క్షమాపణలు చెప్పి, ఎక్కడ కావాలి, ఏ ప్లేస్ లో బ్యూటిఫుల్ ప్లేస్ కావాలి, చక్కటి వాటరు, నది నీరు సౌకర్యం, ప్రకృతి అందచందాలు, ఆ ఇల్లు, సెక్యూరిటీ, ఆ మంచి మనుషులు, ఆ రిచ్నెస్ అంతా మీ మనసులో చూడాలి. చూసి దాన్ని ఎలా ఆస్వాదించాలి, ప్రేమతో మీరు అక్కడ జీవిస్తున్నట్టుగా చాలా ఇష్టంగా చెప్పాలి. తర్వాత మేజర్గా వచ్చిన చిక్కు ఏంటంటే, రెండో పాయింట్లో ఎవరికి వాళ్ళే డబ్బు లేదు, వాస్తవంగా డబ్బు లేదు, పేదరికంలో ఉన్నారు అనుకుందాం, అప్పుల పాలైపోయారు, గొడవల్లో ఉన్నారు, ఏం బాగాలేదు, ఎటు చూసినా అన్ని సహకరించట్లేదు. ఆ సిచ్యువేషన్ లో ఎమోషనల్ అయిపోతూ ఉంటారు, కోపంతో ఎవరి మీద అయితే పోట్లాడటమో తెలియకుండా ఆ ఇరిటేషన్ లో అన్ని రాంగ్ గా పలుకుతూ ఉంటారు. మా కర్మ ఇంత రాసి పెట్టుంది, కర్మ అనుభవిస్తున్నాం, ఏ జన్మలో ఏ పాపం చేశాం, ఇలాంటి విషయాలన్నీ మాట్లాడుతూ ఉంటారు. అసలు మాట్లాడకూడని భాషే అది, ఉపయోగించకూడని భాషే అది. ఇప్పుడు చాలా మంది ఈ జీవితం కంటే తీసుకెళ్ళిపోతే బెస్ట్ కదా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు దేవుడా అని ఇలా కూడా మాట్లాడతారు. ఖచ్చితంగా తీసుకెళ్ళిపోతారు, మీకు ఆ విషయం తెలియదు, అది పలకకూడదు. సరదాగా కూడా ఎంత కోపం వచ్చినా ఎంత ఇరిటేషన్ అయినా ఈ జన్మ ఎందుకు తీసుకెళ్ళిపోవచ్చు కదా అనే మాట ఏదో ఒక టైంలో పట్టుకుంటుంది, అది నిజమైపోతుంది. నేను ఊరికే సరదాగా అన్నానని ఇలాంటి విషయాల్లో చనిపోవటాల గురించి కానీ, డబ్బు లేకపోవటం గురించి కానీ, ప్రేమ లేకుండా ప్రవర్తించడం కానీ సరదాగా కూడా ఇరిటేట్ అయినప్పుడు ఉపయోగించకూడదు. ఇది నోరు అదుపులో పెట్టుకోవాలి. ఎందుకు పెట్టుకోకపోతే ఆ వ్యక్తి జీవితమే ప్రమాదంలో పడుతుంది. ఇక్కడ ఇలాంటి సందర్భంలో గురువుల పాత్ర చాలా ఇంపార్టెంట్. తప్పుగా మాట్లాడుతూ ఉంటాం, అలా మాట్లాడకూడదు. మీ గురించే మీరే రివర్స్ లో మిమ్మల్ని తీసుకెళ్ళిపోమని, ఇది నచ్చట్లేదని, డబ్బు లేదని మాట్లాడుతుంటే మీకోసం మీరే ద్రోహం చేసుకున్నట్టు అవుతుంది. మనం మాట్లాడాల్సిన భాష ఏంటి? ఓకే, ఆ పరిస్థితి గందరగోళం ఉన్న మాట వాస్తవమే, మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, ఇక్కడే తెలివిని ప్రదర్శించాలి. విలువైన జ్ఞానిగా ఆ జ్ఞానాన్ని ఇక్కడే ప్రదర్శించాలి. ఆ ఓపిక, పేషెన్సీ మీకు ఆల్రెడీ కొన్ని వీడియోస్ లో చెప్పాను. ఒక జింకని పులి వేటాడేటప్పుడు నక్కి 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 చాలా శ్రద్ధ తీసుకుని దగ్గరికి వెళ్ళాక అటాక్ చేస్తుంది, దాని టార్గెట్ పూర్తి చేస్తుంది. మరి ఆ పులినే వేటాడాలంటే ఎంత దాన్ని మించిన తెలివితేటలన్నీ నక్కి నక్కి ఉపయోగించాలి. ఇక్కడ అర్థం ఏంటంటే మీరు పడుతున్న బాధకి ఆ ఎమోషనల్ అయిపోయి ఉపయోగించే భాష తిరిగి మీకు నష్టాన్ని చేస్తుంది, మీకు మీరే ద్రోహం చేసుకునేలా చేస్తుంది. అక్కడ మనం ఉపయోగించాల్సిన భాష ఏంటి? ఎందుకు ఇచ్చావో ఈ కష్టం, ఇవన్నీ కూడా దీని నుంచి నాకేదో గొప్పగా నేర్పించడానికే ఇలా చేసావు, thank you universe, ఈ పరిస్థితిని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, దీనికి నేను సరెండర్ అవుతున్నాను అన్నప్పుడు ఆ పరిస్థితి మాయమవుతుంది. ఆ ప్లేస్ లో మనం నింపాల్సింది ఏంటి? సమృద్ధిగా డబ్బున్నట్టు, అన్ని సమస్యలు తీర్చేసుకున్నట్టు, చాలా హ్యాపీగా 10% దానం చేస్తున్నట్టు, ఆరోగ్యకరంగా ఉన్నట్టు, చాలా సంతోషంగా ఉన్నట్టు, చాలా ఓపికగా నిదానంగా రీప్లేస్ చేయాలి. ఆ ప్లేస్ లో మనం ఇది ప్లేస్ చేయాలి.
కదా. అలా చేయలేము. ఎందుకని చెప్పేవాళ్ళు ఉండరు ఆ టైంలో. ఇంకా ఇరిటేషన్, ఇంకా కోపం, ఇంకా గందరగోళం చేసి ఒక్కొక్కడు సూసైడ్ కూడా చేసేసుకుంటా ఉంటారు. ఎమోషనల్ అంటే చిన్న ఎమోషనల్ మనిషి ప్రాణాన్ని తీసుకెళ్ళిపోతుంది. ఎంత ఓపికగా ప్రశాంతమైన స్థితిలో ఆలోచించినప్పుడు సరైన జీవితాన్ని అక్కడ సృష్టించుకోవటం ఉంటుంది. అలా డబ్బు ఉన్నట్టు, సమస్య తీరిపోయినట్టు, ఆ సమస్యల నుంచి బయటపడ్డట్టు దాన్ని ఆ ప్లేస్ లో ప్లే చేయాలి. తర్వాత పాయింట్ నాలుగోది, ఈ ఆరోగ్యకరమైన జీవితాన్ని చూడాలి. ఎంతసేపు నాకు బాగాలేదు, నాకు అన్ని నాకే చుట్టుకుంటున్నా, ఇలాంటి మాటలు పొరపాటును కూడా యూజ్ చేయకూడదు. నేను ఎప్పుడు కూడా సంపూర్ణ ఆరోగ్యంతో, సుఖ సంతోషాలతో అన్ని కలిగి ఉంటాను, అనంత విశ్వశక్తి రక్షణలో చాలా గొప్పగా నా జీవితం ఉంటుంది అంటూ ఆ ఇమాజినేషన్ లోకి ప్రేమతో మీరు వెళ్ళిపోవాలి. సో చాలా నిదానంగా ప్రశాంతమైన స్థితితో ఎప్పుడు ఉండాలి. ఏమైనా జరగనివ్వండి, మీరు కంగారు పడిపోయి తొందర పడిపోయి ఏదో ఒకటి మాట్లాడేస్తూ ఎవరినో ఒకరిని తిట్టేస్తూ అరిచేస్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుందా? అవుతుందా? మీరే ఆలోచించండి. ఒకవేళ మీకున్న సిచ్యువేషన్ లో బాగా ఇరిటేట్ అయిపోతారు, గట్టిగా అరుస్తారు, ఎవరినో ఒకరు తిడతారు, ప్రాబ్లం సాల్వ్ అవుతుందా? కొండలాగా పెరుగుతుంది. ఇక్కడ గొప్పవాళ్ళు అవ్వాలంటే అణిగి మణిగి ఉండాలి. గొప్ప గొప్ప వాడు, లక్షల కోట్లకి ఎదిగినటువంటి బిల్ గేట్స్ లాంటి వాళ్ళు, వారెన్ బఫెట్ లాంటి వాళ్ళు, అమెజాన్ అదినటువంటి వాళ్ళు చూడండి, ఒక్క వివాదంలోకి చిక్కుకోరు. కొన్ని వేల కోట్లు ఆవిరి అయిపోయినా సరే స్టాక్ మార్కెట్ ద్వారా సడన్ గా లాస్ అవుతారు, చలించరు, ఏమి డిస్టర్బ్ కారు. మళ్ళా వందల రెట్లు పుంజుకుంటుంది నా యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ అని చెప్పేసి చాలా చిరునవ్వుతో ఉంటారు. ఎక్కడ డిస్టర్బ్ కారు. మనకు కొంచెం కొన్ని లక్షలు ఏదన్నా చిన్న ప్రాబ్లం అయిపోతే వెంటనే ఇరిటేట్ అయిపోతుంటూ, కోప్పడిపోతూ రకరకాలుగా బిహేవ్ చేస్తూ ఉంటాం. ఇక్కడ మనం ఆకర్షించేది అదే గనక. ఎందుకంటే మనకు చెప్పేవాళ్ళు లేరు, ఇలా కాదు అని తేల్చేవాళ్ళు చెప్పేవాళ్ళు ఎవరు లేకపోవటం ద్వారా దాన్నే మనం చేస్తూ ఉంటాం. ఇది నష్టం చేకూర్చుద్ది, మరింత అప్పుల్లోకి నెట్టేస్తుంది ఈ మాటలు, ఈ డిస్టర్బ్ అవటాలు అన్న సంగతి వారు గుర్తు తెచ్చుకోరు. ఎప్పుడు కూడా ఏం జరిగినా చెలించకుండా మీకేం కావాలో దాన్నే మీ మైండ్ లో ప్లేస్ చేయాలి, అదే విషయంలోకి పంపించాలి, అట్లా చేయాలి. సో ఆ తర్వాత ఆ ప్రాబ్లం ఆటోమేటిక్ గా సాల్వ్ అవుతుంది. ప్రాబ్లమ్ని పెద్దది చేసేలాగా ఇది నేను తట్టుకోలేకపోతున్నాను, నాకే ఎందుకు వచ్చిందని అరవటాలు, కేకలు వేయటాలు వల్ల దాన్ని రెట్టింపు చేసిన వాళ్ళు అవుతారు. పీస్ ఆఫ్ మైండ్ తో ఆ పరిస్థితిని యాక్సెప్ట్ చేస్తూ ఆ ప్లేస్ లో మీకు ఎంత డబ్బు కావాలి ఆ సమస్య తీర్చడానికి, అది కలిగి ఉన్నట్టు, అది తీరిపోయినట్టు thank you చెప్తూ, I'm sorry, please forgive me, thank you, I love you అని ప్రేమతో ఓపికగా చెప్పాలి. ఎంత ఇరిటేట్ అయిపోతామో అంత రెట్టింపు నెగిటివ్ని మనం పొందుతాం. ప్రేమ లేకుండా సంతోషం రాదు.
ప్రేమ ద్వారా అన్ని సమస్యలు సాల్వ్ అవుతాయి. కోపం ద్వారా సమస్యల్లో చిక్కుకుపోతాం మనం. ఇప్పుడు ఎవరో తెలివి లేని వాళ్ళు వాళ్ళున్న ప్రాబ్లమ్స్ లో ఇది నేను ఒప్పుకోను, వీళ్ళేం పెద్ద గొప్పవాళ్ళ, వీళ్ళేం పెద్ద జ్ఞానులా అని మాట్లాడతారు. మనం నవ్వుకొని వదిలేసేయాలి. ఎందుకని? వాళ్ళున్న సిచ్యువేషన్ అలాంటిది. అజ్ఞానంతో ఉన్నవాడు కామెంట్ చేస్తాడు, జ్ఞానం లేకపోవటం ద్వారా. జ్ఞానం ఉన్నవాడు కామెంట్ చేయడు, ఏదైనా సజెస్ట్ చేస్తాడు, సార్ ఇట్లా ఉంటే ఎట్లా బాగుంటుంది. జ్ఞానం లేనివాడు మూర్ఖుడు ఏం చేస్తాడు? మూర్ఖపు మాటలు మాట్లాడతాడు. మరొక మార్గాన్ని చెప్పమంటే చెప్పడు, విమర్శించడమే చేస్తాడు. వాడికి జ్ఞానం లేదు. జ్ఞానం లేని వాడిని చూస్తే జ్ఞానం కలగాలని కోరుకోవాలి తప్ప, వాడు బురద గుంటలో రాయేస్తే ఏమవుతుంది? ఆ బురద మొత్తం చెందుతుంది. ఇక్కడ ఓపికగా మౌనంగా ఉన్న వాళ్ళదే ఈ ప్రపంచం అవుతుంది. మౌనం ద్వారానే సైంటిస్టులు ఈ ప్రపంచాన్ని మనకి ప్రయోగాల రూపంలో చూపించారు. ఈ రోజు మనం అనుభవిస్తున్న ప్రతిదీ ఒక మౌనంలో నుంచే వచ్చింది. గొప్ప గొప్ప వాళ్ళంతా మౌనంగా చిరునవ్వుతో ఉంటారు, ఎవరి మీద కేకలు వేయరు. ఏ అరిసినా, గొడవ చేసినా, వాళ్ళ మీద గాసిప్ పెట్టినా, లేనిపోయిన అక్రమ సంబంధాలు అంటగట్టి మార్ఫింగ్లు చేసినా పట్టించుకోరు వాళ్ళు. కనీసం స్పందించరు కూడా స్పందించరు. అరిసి అరిసి ఆ కుక్క ఒకటే డౌన్ అయిపోయి ఏదో ఒకటి అయిపోతుంది. స్పందిస్తే దాన్ని పట్టుకున్నట్టు అవుతుంది. జ్ఞానం లేని వాడి మాటలకు, విమర్శలకు స్పందించకూడదు, డిలీట్ చేసేయాలి. ఎందుకని? అక్కడ తెలిసిపోతుంది వాళ్ళకి జ్ఞానం లేదని. గొప్ప గొప్ప వాడంతా నిరూపించి ఇది అనుభవించి వాళ్ళు చెప్తున్న దాన్ని కూడా వాళ్ళు అంగీకరించరు. కళ్ళు ఆ విధంగా వాళ్ళకి ఆ నెగిటివ్ తో కమ్మేసి ఉంటాయి. కాబట్టి వాళ్ళని మనం తిట్టకూడదు, కేకలు వేయకూడదు, అరవకూడదు, ఏమి చేయకూడదు. కామ్గా ఉంటే చాలు. వాళ్ళు తీసుకున్న గోతులో వాళ్ళే పడిపోతారు, ఎవరు పడేయాల్సిన అవసరం లేదు. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ మీ విషయంలో కూడా మిమ్మల్ని ఎవరైనా హర్ట్ చేసినా, మిమ్మల్ని ఎవరైనా అన్నా, మీ పట్ల ఎవరైనా దురుసుగా ప్రవర్తించినా మీరు నవ్వుకోవాలని, వాళ్ళు క్షమించాలి. ఎందుకని? వాళ్ళకి జ్ఞానం లేదు, అది తప్ప రెండోది తెలియదు వాళ్ళకి. సో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అస్సలే తెలియదు, ఎంత అద్భుతంగా జీవించాలో తెలియదు. తెలియనప్పుడు ఏం చేస్తారు చెప్పండి? ఇలాగే చేస్తారు. మీరు వారిలాగా వారితో సావాసం చేస్తే మీరు వారు అవుతారు. మీరు ఎలాంటి వారితో సావాసం చేయాలి? విశ్వంతో సావాసం చేయాలి. మీలోని దైవశక్తితో, జ్ఞానులతో మంచి పరిస్థితిని కల్పించుకుంటూ ఆ పరిస్థితిని దాని నుంచి దాటి మీరు మంచి మార్గంలోకి రావాలి. సంపన్నులుగా జీవిస్తూ ఇతరులకు ఎంప్లాయ్మెంట్ ఇస్తూ మంచి జీవితాన్ని కోరుకోవాలి. అలా మీరు ఆ వాక్యాలు పలకాలి, అలాంటి అఫర్మేషన్ మాటలు మాట్లాడాలి. ఈ ప్రాబ్లం అనేది జస్ట్ తాత్కాలికమే, ఇది నాకేదో నేర్పించడానికే వచ్చింది. Thank you universe, విశ్వం నా కోసం ఈ ప్రపంచాన్ని చైతన్యపరుస్తుంది. ఈ సిచ్యువేషన్ తాత్కాలికమే, తీసేస్తుంది. దీని ప్లేస్ లో మళ్ళా నాకు వైభవం వస్తుంది. చీకట్ల తర్వాత వెలుతురు వస్తుంది. ఇది ఎంత నిజమో ఈ ఇబ్బంది తర్వాత నాకు మంచే జరుగుతుంది, నేను అంగీకరిస్తున్నాను, thank you universe అంటూ ప్రేమతో చాలా ఇష్టంగా చెప్పాలి. నమ్మకంతో, విశ్వాసంతో ఆ సమస్య తీరిపోతే ఎంత బాగుంటుంది, ఆ తీరిపోయిన స్థితిని ఊహించుకుంటూ I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పాలి. ఎంత డబ్బు కావాలో ఆ డబ్బు కలిగి ఉన్నట్టు ఆ డబ్బు పట్ల ప్రేమను వ్యక్తం చేస్తూ డబ్బుకున్న వ్యతిరేకత తీసేయమని హోపోనోపోనో కూడా చెప్పాలి. ఆ డబ్బు ఉన్న స్థితిని చూడాలి. మనం ఏం చేస్తున్నాం? కష్టాలను చూస్తున్నాం. కష్టాలు ఏం చేస్తాయి? మరిన్ని కష్టాలను తీసుకొస్తాయి. అనారోగ్యకరమైన స్థితిలో ఉండి దాన్ని భయపడతా ఉంటే ఇంకా ఎక్కువ అనారోగ్యం వస్తుంది. ఆ ప్లేస్ లో అంతకైతే మీరు చాలా ఆరోగ్యకరంగా ఉన్నారు కదా, దాన్ని అక్కడ రీప్లేస్ చేయాలి. చేసి I'm sorry, please forgive me, thank you, I love you. ఎంత పెద్ద ప్రాబ్లం అయితే అంత మీరు కూల్గా ఉంటే సొల్యూషన్ దొరుకుతుంది. అంత గొడవ చేస్తే సొల్యూషన్ రాకపోగా అన్ని ద్వారాలు మూసుకుపోతాయి, ఇంకా ఇరుక్కుపోతారు ఇబ్బందుల్లో. ఇది విశ్వధర్మాల్లో ఏమనుంది? నువ్వు ఎంత గొప్పవాడి కావాలంటే అంత అణిగిమణిగి ఉండాలి, ఎంత సంపన్నుడు కావాలంటే అంత ఒదిగి ఉండాలి. ఎప్పుడు కూడా ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి, అభివృద్ధి చెందుతున్న కొద్దీ అణిగిమణిగి ఉండాలి, ఇంకా ప్రేమతో ఉండాలి, అహంకారాన్ని ప్రదర్శించకూడదు, లెక్కలేనితనంగా మాట్లాడకూడదు. అదేం చేస్తుంది? అహంకారాన్ని అణిచివేసి ఆ వ్యక్తిని పాతాళంలోకి తొక్కేస్తుంది. ఎప్పుడు కూడా గొప్ప గొప్ప వాడిని చూడండి, వాడిని ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి మనం. మన చుట్టూ ఉండి గొడవ చేసే వాళ్ళని కాదు ఇన్స్పిరేషన్ గా తీసుకోవాల్సింది. జ్ఞానుల్ని, విలువైన వాళ్ళని, అన్ని లక్షల కోట్లు కలిగి ఉండి వాళ్ళ రోజు బిహేవియర్ ఎలా ఉంది. మనం ఏదో కొంచెం కొంచెం డబ్బులు చేతిలో ఉంటే వీడు మైమే దాగట్రా అంటుంటారు చూడండి, వాళ్ళని కాదు మనం తీసుకోవాల్సింది. అత్యంత సంపన్నులు, అత్యంత పేరు ప్రఖ్యాతులు సంపాదించిన వాళ్ళు, వాళ్ళ రోజువారి లైఫ్ స్టైల్ ఎలా ఉంది, ఎందుకు వాళ్ళు అహంకారాన్ని ప్రదర్శించట్లేదు, ఇంకా కొన్ని కంపెనీలు పెడుతూ లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ ఇంకా చిరునవ్వుతో ఇంకా సైలెంట్ గా ఉంటున్నారు, మరి మనం ఏం చేస్తున్నాం అని ఒకసారి బేరీజు వేసుకోవాలి. మన లైఫ్ ఎందుకు మారట్లేదు, మన టైం టేబుల్ చూడండి, చెక్ చేసుకోండి. గొప్ప గొప్ప వాళ్ళ టైం టేబుల్ చెక్ చేయండి, రోజువారి టైం టేబుల్, ఎక్కడ తప్పు చేస్తున్నావు అన్నీ అర్థమవుతాయి. ఇవన్నీ ఎందుకు చెప్పానంటే మన లైఫ్ మారాలి. విలువైన వాళ్ళతో మనం పోల్చుకుని ఆ విలువైనటువంటి టైం టేబుల్ పొద్దున్న నుంచి రాత్రి దాకా వాళ్ళు ఎలా జీవిస్తున్నారు, డబ్బు పట్ల, ఆస్తుల పట్ల, మనుషుల పట్ల వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది, అవన్నీ కూడా మనం అమలు చేసినప్పుడు, ఇంకా గొప్పగా ఎదగాలనుకున్నప్పుడు మరింత ఓపికగా, మరింత ప్రేమతో మనం అఫర్మేషన్ చెప్పడమే గాని, విశ్వశక్తిని కోరుకోవటమే గాని, మీలోని దైవశక్తిని, ఆత్మని ప్రేమను చూపించడం గాని, ఇవన్నీ చేసినప్పుడు మీ జీవితాలన్నీ కూడా మారుతాయి. మీలో మీరు కోరుకున్న ప్రతి వస్తువు, ప్రతి కోరిక, జాబే గాని, అప్పులు తీరటమే గాని, మీ కుటుంబం అంతా కూడా ఆరోగ్యకరంగా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా సంతోషంగా జీవించాలని ఆ విశ్వశక్తిని మరొకసారి ప్రార్థిస్తూ thank you, thank you, thank you so much.